Thank you madam. ఇంకెవరైనా అకౌంటెంట్స్ మీద సంతకాలు చేయని వారు మేడమ్స్ ఉంటే అక్కడ పోయి సైన్ చేయండి మేడం. స్టేజ్ పైకి రావాల్సిన కోరుతున్నాం సార్. సార్ మేము ఇప్పుడు చెక్కులు ఇచ్చేటప్పుడు ఆ వార్డు నెంబర్ చెప్తాము, తర్వాత.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి ఇక్కడ శ్రీనివాస్ గారికి, అట్లాగే మా కౌన్సిలర్స్ అందరికీ, ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి విచ్చేసిన మన అక్కలకు అన్నలకు, అట్లాగే గౌరవనీయులు MLA గారు కూడా ఇక్కడికి రావాల్సింది ఉండే, ఆయన కూడా అత్యవసర సమావేశం వల్ల హైదరాబాద్లో ఉండిపోవాల్సి వచ్చింది. అనుకోని పరిస్థితుల వల్ల ఇప్పుడే కాల్ చేసి కూడా చెప్పారు. సో మనం ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసుకుందాం. ఎలక్షన్ కోడ్ వల్ల కాస్త ఆలస్యం జరిగింది. మరి ఇవన్నీ ఎప్పటి అనంటే ఈ ఏదైతే గవర్నమెంట్ ఫార్మింగ్ కాకముందు ఈ చెక్కులే, అంటే నవంబర్ డిసెంబర్లో ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకున్నారో దానికి కొన్ని పెండింగ్లో ఉండడం వల్ల ఎలక్షన్ కోడ్ వల్ల, ఎన్నికల కోడ్ వల్ల ఆగిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వీటిని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించి, వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించి పనిచేస్తున్నారు. కాబట్టి ఎక్కడ ఈ చెక్కులు ఆగిపోతాయో, ఎక్కడ పేదింటి ఆడబిడ్డలకు మరి చెక్కులు ఆగిపోవడం వల్ల ఇబ్బంది అవుతుందో అని చెప్పేసి ఆలోచించి చెక్కుల పంపిణీ ఎంత తొందర అయితే అంత తొందర పనిచేయమని ఇక్కడ ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి మరి ఈరోజు అనుకోని పరిస్థితుల ఇద్దరు మన ముఖ్య నాయకులు రాలేకపోయారు కాబట్టి ఇది నేను ఇవ్వడం జరుగుతుంది. ఒక్కరికి ఎలా పనిచేయాలి అనేది ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వ సంక్షేమాలు ప్రతి ఒక్కరికి అందేలా చూస్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ఉచిత బస్సు ప్రతి ఒక్క ఒక ఉద్యోగం చేసుకునే ఒక ఉమెన్, ఒక లేడీకి తెలుస్తుంది ఉచిత బస్సు విలువ ఏంటిది అనేది. ఇప్పుడు ఉచిత బస్సు 200 యూనిట్ల లోపు కరెంటు. ఒకప్పుడు కరెంట్ అనేది ఓన్లీ పొలాలకి, రైతులకు మాత్రమే ఉచిత విద్యుత్ ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఇంటికి ఉచిత కరెంటు, 200 యూనిట్ల లోపు కాల్చుకుంటే ఉచిత విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. రాని వాళ్ళకి ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయి ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరందరూ దయచేసి ఇది అందరూ గమనించాలి. అట్లాగే ఆరోగ్యశ్రీ అనేది ఎంత మనకి ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆరోగ్యశ్రీ అనేది మొదలుపెట్టి ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది 10 లక్షల వరకు ఇవ్వనుంది. సో అందరూ ప్రభుత్వం మొన్ననే వచ్చింది కాబట్టి కొంచెం టైం పడుతుంది, దేనికైనా కొద్దిగా ఆలోచించుకుంటే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం మన కోసం పనిచేయడానికే కృషి చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అని సీఎం గారు ప్రతి క్షణం అనుక్షణం మన కోసమే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక ముందుకు ఏదున్నా కానీ ముందు ముందుకు అన్నీ ఈ సంక్షేమ పథకాలన్నీ తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నదే మా అందరి ముఖ్యమంత్రి గారి లక్ష్యం, మన MLA గారి లక్ష్యం, ఎమ్మెల్సీ గారి లక్ష్యం. ఈ వాళ్ళు ముఖ్య లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి అట్లాగే ఇప్పుడు మహిళా సంఘాలకు కూడా 1,00,000 నుంచి 20 లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇది అందరూ గమనించాలి. 20 లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మహిళా సభ్యురాలు అందుకెళ్ళి ఎవరైనా ఉంటే దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే, ఒక యాక్సిడెంట్ అయ్యో అనుకోకుండా ఎవరైనా చనిపోతే వాళ్ళకు 10 లక్షల ఇన్సూరెన్స్ ఉంది. ఒక నార్మల్ డెత్ ఎవరైనా అయితే వాళ్ళకు 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉన్నది. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ప్రవేశపెట్టిన ఇంత మంచి పథకాలు. గతంలో ఇట్లాంటి పథకాలు ఏ ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టలేదు. మరి ఇలాంటి ప్రభుత్వం మన కోసం ఇప్పుడు పనిచేస్తున్నందుకు మనం చాలా సంతోషపడాలి. ఇప్పుడు ఏదున్నా కానీ మనందరం ప్రభుత్వం ఇచ్చే పథకాలను తీసుకుంటూ మనందరం సంతోషంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడానికే ఈ చెక్కుల పంపిణీ. ఈ చెక్కుల పంపిణీ ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే మీరు అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్పటిది మాత్రమే ఇది. దయచేసి ఒక్కొక్కరుగా వచ్చి అందరూ ఈ చెక్కులు తీసుకుంటే చాలా సంతోషిస్తాము.
మొదటి వాడు ఒల్లెం మల్లు. ఇప్పుడు మన అలాగే వైస్ CHAIRMAN గారు, తహసీల్దార్ సార్. చెప్పి రెండవ వార్డు వాసిమా బేగం, సహేదా బేగం, దీనా, తాండ్ర గంగా, గంధం విజయ. రెడీ ఉండి ఇక్కడ రండి. గంధం విజయ, వీళ్ళు ముగ్గురు లైన్గా రండి.
సార్ తాండ్రా గంగా నాలుగో వార్డు.